మెట్రో ప్రాజెక్టు రెండు వేల పదిహేడు సంవత్సరంలో పూర్తి చేయాల్సి ఉండే. మొట్టమొదటిసారిగా మెట్రోకు అనుమతులు వచ్చింది రెండు వేల పన్నెండులో. రెండు వేల పన్నెండులో అనుమతులు వస్తే రెండు వేల పదిహేడు వరకల్లా ఈ మెట్రోను కంప్లీట్ చేసి హైదరాబాద్ నగరవాసులకు అప్పచెప్పాలని చెప్పి అప్పటి ప్రభుత్వాలు నిర్ణయించినాయి. అయినప్పటికీ రెండు వేల పదిహేడు కంప్లీట్ కాకుండా రెండు వేల పంతొమ్మిది వరకు ఈ ప్రాజెక్టు పొడిగింపు కావడం వల్ల సుమారుగా మళ్ళీ ఒక ఏడు వేల కోట్లు పెరిగింది. అంటే మొట్టమొదట రెండు వేల పన్నెండులో మెట్రో ప్రాజెక్టుకు అంచనా వేసిన వ్యయం కేవలం పదకొండు వేల కోట్లు. రెండు వేల పదకొండు నుంచి పదిహేడు వరకు ఎక్స్టెండ్ చేసినప్పుడు దాని యొక్క అంచనా వ్యయం పదిహేడు వేల ఐదు వందల కోట్లు. ఆ ప్రాజెక్టు రెండు వేల పదిహేడులో కంప్లీట్ కాక పంతొమ్మిది వరకు కంప్లీట్ అయ్యేసరికి ఆ ప్రాజెక్టు వ్యయం కాస్త పెరిగి ఇరవై రెండు వేల కోట్లకు పెరిగింది. ఈ ఇరవై రెండు వేల కోట్లకు పెరిగినప్పుడు ఈ ఎల్ఎన్టీ కన్స్ట్రక్షన్ మీద సుమారుగా ఆరు వేల కోట్ల భారం మెట్రో ప్రాజెక్టుతోని పడ్డది. సరే, హైదరాబాద్ నగర వాసులు ఈ మెట్రోని ఎంతమంది ఒక రోజుకు వినియోగించుకుంటున్నారంటే ప్రతిరోజు ఐదు లక్షల వరకు వినియోగించుకుంటున్నారు. కానీ ఆ ప్రాజెక్టును ఎంతమంది వినియోగించుకోవాలనే ఉద్దేశంతో నిర్మాణం చేసిరనే విషయాన్ని మీరు తెలుసుకుంటే కండ్లు చెదిరిపోతాయి. ప్రతిరోజు సుమారుగా పన్నెండు లక్షల మంది మెట్రోలో ట్రావెల్ చేస్తారు అని అంచనా వేసి కట్టినటువంటి ప్రాజెక్టు. పన్నెండు లక్షల మంది ఎక్కాల్సిన దగ్గర సగానికంటే తక్కువగా కేవలం ఐదు లక్షల మంది మెట్రో ట్రావెలింగ్ని వినియోగించుకోవడం వల్ల ఎల్ఎన్టీకి భారీ నష్టాలు వస్తున్నాయి. ఈ నష్టాలన్నింటినీ కప్పిపుచ్చుకోవడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ముందు మెట్రో సంస్థ యొక్క ఎండి ఎన్విఎస్ రెడ్డి ఎన్నోసార్లు మొరబెట్టుకున్నా కానీ ఆ సంస్థకు ఎటువంటి పర్మిషన్లు ఇవ్వకపోవడం, అడిషనల్ ఆదాయ వనరు సూచించకపోవడం వల్ల మొత్తానికి మెట్రో మేము నడపలేము, హైదరాబాద్ మెట్రో మాకు పెనుభారం అయ్యింది అని చెప్పి చేతులెత్తేసి కేంద్ర ప్రభుత్వానికి ఆరు వేల కోట్లు మా బకాయి మాకు ఇచ్చేసేయండి అని చెప్పి లెటర్ రాసింది. ఈ ఆరు వేల కోట్లు మెట్రోకి ఇస్తారా ఇయ్యరా? మరి ఈ మెట్రోని ఒకవేళ స్టేట్ గవర్నమెంట్ తీసుకొని మళ్ళీ నడిపిస్తే ఇంతే క్లీన్నెస్ నీట్నెస్ ఉంటుందా, లేదంటే ఎక్కడొక్కడ పిల్లర్లు కుంగిపోతాయా? హైదరాబాద్ మెట్రో ఫెయిల్ కాబోతుందా అంటే ప్రభుత్వ మనం పనితీరు ఎన్నో విషయాలలో చూస్తూనే ఉన్నాం. గవర్నమెంట్ దవాఖానాలకు పోతే పురుగులు, ఎలకలు, బొద్దింకలు, వాటితో పాటే పేషెంట్లు ఉంటారు, వాటితో పాటే మందు బిళ్ళలు, గోళీలు అన్నీ ఉంటాయి. అక్కడనే తినడం, పక్కనే ఉంచడం అన్నట్టు ఉంటుంది, పక్కనే ఎరగడం కక్కడం లాగా ఉంటుంది. అదేవిధంగా ఆర్టీసీ తీసుకున్నా కానీ అంతే దరిద్రంగా ఉంటుంది. ఎప్పుడైతే కేంద్రం లేదా స్టే స్టేట్ గవర్నమెంట్లు కొలాబరేషన్ అయినటువంటి కార్పొరేషన్లో ఉన్నటువంటి మెడికల్ వ్యవస్థ అయినా, ఈ ట్రాన్స్పోర్ట్ సంబంధించినటువంటి ఆర్టీసీ వ్యవస్థ అయినా రెండింటిని చూసినప్పుడు మనకు క్లియర్గా అర్థమైపోతుంది. ఎప్పుడైతే గవర్నమెంట్ టేక్ ఓవర్ చేసి దాన్ని కార్పొరేషన్ తయారు చేస్తుందో అది సర్వ దరిద్రంగా తయారవుతుంది. దాన్ని యూటిలైజ్ చేసుకోవడానికి కూడా భయపడతారు జనాలని. ఇంతేకాదు, హైదరాబాద్లో ఉన్నటువంటి ఎంఎంటీఎస్ రైల్ వినియోగంలోకి వచ్చి సుమారుగా పన్నెండు సంవత్సరాల వ్యవధి అయినా కానీ దాంట్లో ఎక్కే ప్రయాణికుల సంఖ్య చాలా చాలా తక్కువగా, ఈ రోజుకు కూడా సగటున రోజుకు ఒక లక్ష మించట్లేదు ప్రయాణికులు. అంటే ఎంత ఫెయిల్గా, ఎంత దరిద్రంగా మెట్ రైల్ వ్యవస్థను నడిపిస్తుందో కేంద్ర కేంద్ర ప్రభుత్వం మనకు అర్థమైపోతుంది. అంటే ఇప్పుడు ప్రైవేటు సంస్థ చేతుల్లో ఉన్నందుకు, ఎల్ఎన్టీ మెట్రో మంచిగా మెయింటైన్ చేస్తున్నందుకు ఈ ఐదు లక్షల మంది అయినా ట్రావెల్ చేస్తున్నారు. కానీ రాబోయే రోజులలో దీన్ని దరిద్రంగా, నీచంగా, అసహ్యంగా తయారు చేస్తే హైదరాబాద్లో మెట్రోల జనాలు ఎక్కడానికి అసహించుకునే రోజు రాబోతుందా అంటే మనం ఆలోచించుకోదగ్గ విషయం ఉంది. మీరందరూ గమనించాలి. మెట్రో అయితే ఇంతే దరిద్రంగా ఉంది. దీనికోసం రాబోయే రోజులలో మరిన్ని అప్డేట్స్ గురించి ఓవరాల్గా క్లియర్ కంటెంట్.